మన రోగనిరోధక శక్తి పెరగాలన్నా తగ్గాలన్నా మనం అనుసరించే ఆహారం, లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరిస్తే రోగనిరోధక శక్తి ఖచ్చితంగా పెరుగుతుంది. కానీ కొంతమందికి స్వతహాగానే రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే బ్లడ్ గ్రూప్ని బట్టి కూడా రోగనిరోధక శక్తి ఆధారపడి ఉంటుందన్న సంగతి మీకు తెలుసా? ఎస్, బ్లడ్ గ్రూపులు 4 భాగాలుగా ఉంటాయి. అవి ఏ, బి, ఏబి, ఓ అనే గ్రూపులు. ఈ బ్లడ్ గ్రూపులు రక్తంలోని ఎర్ర రక్త కణాల ఉపరితలంపై ఉండే యాంటీజెన్ల ఆధారంగా నిర్ణయించబడతాయి. కొన్ని అధ్యయనాల ప్రకారం ఓ రక్తం గ్రూపు ఉన్న వ్యక్తులు కొన్ని రకాల వ్యాధులకు తక్కువ గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మలేరియా, ప్లేగు లాంటి వ్యాధులకు ఓ గ్రూపు రక్తం ఉన్న వ్యక్తులకు తక్కువ ప్రమాదం ఉంటుంది. ఏ, బి రక్తం గ్రూపు ఉన్న వ్యక్తులలో కొన్ని రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండొచ్చని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఏ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు కరోనా వైరస్ కు ఎక్కువ గురయ్యే అవకాశం ఉంది. ఇక ఏబి గ్రూప్ ఉన్న వ్యక్తుల్లో కొన్ని రకాల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఈ అధ్యయనాలు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాయి. బ్లడ్ గ్రూపులు రోగనిరోధక శక్తి మధ్య సంబంధం గురించి మరింత పరిశోధన చేస్తున్నారు. ఇవి అందరికీ సంబంధించిన విషయాలు కాబట్టి వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.